వానమ్మ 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 ఒక్కసారైనా వచ్చిపోవే వానమ్మ. వానమ్మ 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 ఒక్కసారన్నా వచ్చిపోవే వానమ్మ. తెలంగాణ పల్లెలన్నీ ఎండి మండుతున్నాయి, తినడానికి తిండి లేక, ఉండటానికి గుడిసె లేక, తాగేందుకు నీళ్లు లేక, కాపాడే నాదుడు లేక. తెలంగాణ పల్లెలన్నీ ఎండి మండుతున్నాయి, తినడానికి తిండి లేక, ఉండటానికి గుడిసె లేక, తాగేందుకు నీళ్లు లేక, కాపాడే నాదుడు లేక. వానమ్మ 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 ఒక్కసారన్నా వచ్చిపోవే వానమ్మ. వానమ్మ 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 ఒక్కసారన్నా వచ్చిపోవే వానమ్మ. చెలల్లో నీళ్లు లేవు, సెలకల్లో నీళ్లు లేవు, వాగుల్లో నీళ్లు లేవు, వంపుల్లో నీళ్లు లేవు, నిన్నే నమ్మిన రైతు కళ్ళల్లో నీళ్లు లేవు. సేలల్లో నీళ్లు లేవు, సెలకల్లో నీళ్లు లేవు, వాగుల్లో నీళ్లు లేవు, వంపుల్లో నీళ్లు లేవు, నిన్నే నమ్మిన రైతు కళ్ళల్లో నీళ్లు లేవు. వానమ్మ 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 ఒక్కసారన్నా వచ్చిపోవే వానమ్మ. వానమ్మ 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 ఒక్కసారన్నా వచ్చిపోవే వానమ్మ. కొంగున నీళ్లు తెచ్చే నింగుల మబ్బులేవి, సెంగు సెంగున ఎగిరే సెరువుల్లో చేపలేవి, తెల్లని కొంగ బావా కళ్ళల్లో ఊసులేవి. కొంగున నీళ్లు తెచ్చే రింగుల మబ్బులేవి, చెంగు చెంగున ఎగిరే చెరువుల్లో చేపలేవి, తెల్లని కొంగ బావా కళ్ళల్లో ఊసులేవి. వానమ్మ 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 ఒక్కసారన్నా వచ్చిపోవే వానమ్మ. వానమ్మ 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 ఒక్కసారన్నా వచ్చిపోవే వానమ్మ. ఎదిగేటి మిరపసేను ఎండల్లో ఎండిపాయే, సక్కాని మొక్కజొన్న ఎక్కెక్కి ఎడవబట్టే, పలుపోసుకున్న కంకి పాలన్నీ ఉడిగిపాయే, నిల్పోసుకున్న చేను నీళ్ళాడలేకపాయే. ఎదిగేటి మిరపసేను ఎండల్లో ఎండిపాయే, సక్కాని మొక్కజొన్న ఎక్కెక్కి ఏడవబట్టే, పాలు పోసుకున్న కంకి పాలన్నీ ఉడిగిపాయే, నీళ్ళు పోసుకున్న చేలు నీలాడలేకపాయే. వానమ్మ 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 ఒక్కసారన్నా వచ్చి పోవే వానమ్మ. వానమ్మ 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 ఒక్కసారన్నా వచ్చి పోవే వానమ్మ. నల్లని గౌడి బర్రే తెల్లని ఎల్లనావు, సైదన్న మేకపోతూ సక్కాని లేగా దూడ, కరువింట్లో పీనుగల్లా కట్టుకొని కమ్ముకునూరి. నల్లని గౌడి బర్రే తెల్లని ఎల్లనావు, సైదన్న మేకపోతూ సక్కాని లేగా దూడ, కరువింట్లో పీనుగల్లా కట్టుకొని కమ్ముకునూరి. వానమ్మ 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 ఒక్కసారన్నా వచ్చి పోవే వానమ్మ. వానమ్మ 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 ఒక్కసారన్నా వచ్చి పోవే వానమ్మ. కర్రీ నడవాక పాయే, గొర్రు నడవాక పాయే, తడుపుస్తులు పాయే, తట్టి సెంబులు పాయే, నెర్రి బారిన బతుకు హర్రాజు పాలాయే. కర్రు నడవక పాయే, గొర్రు నడవక పాయే, తాళి పుస్తులు పాయే, తట్టి చెంబులు పాయే, నెర్రి బారిన బతుకు హర్రాజు పాలాయే. వానమ్మ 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 ఒక్కసారన్నా వచ్చిపోవే వానమ్మ. వానమ్మ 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 ఒక్కసారన్నా వచ్చిపోవే వానమ్మ. తెలంగాణ పల్లెలన్నీ ఎండే మండుతున్నాయి, తినడానికి తిండి లేక, ఉండటానికి గుడిసే లేక, తాగేందుకు నీళ్లు లేక, కాపాడే నాదుడు లేక. వానమ్మ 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 ఒక్కసారన్నా వచ్చిపోవే వానమ్మ. వానమ్మ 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 ఒక్కసారన్నా వచ్చిపోవే వానమ్మ. ఒక్కసారన్నా వచ్చిపోవే వానమ్మ. ఒక్కసారన్నా వచ్చిపోవే వానమ్మ. Thank you friends. నేను మీ సింగర్ క్రిష్. నా పాటలు కనుక నచ్చితే కింద కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి, ఖచ్చితంగా సబ్స్క్రైబ్ చేయండి, మీ ఫ్రెండ్స్ అందరికీ షేర్ చేయండి. నేను మీ సింగర్ క్రిష్. Thank you.